Hello friends, welcome back to our channel. Hindustan Motors company తయారు చేసిన Ambassador కార్ల ఉత్పత్తి 1957లో ప్రారంభమైంది. 90వ దశకం మధ్య వరకు దేశంలో Ambassadorకు ఉన్న క్రేజీ వేరు. ఈ కారు అప్పట్లో భారతీయులకు ఒక స్టేటస్ సింబల్. భారత్లో ఏకైక సామూహిక లగ్జరీ కారు ఇది. 1991లో సరళీకరణ తర్వాత క్రమంగా Ambassador car కనుమరుగైంది. కానీ 1980ల ప్రారంభంలో ఖర్చు ఎక్కువ, మైలేజ్ తక్కువ కావడంతో పాటు నాసిరకం Ambassador కార్లను మార్కెట్లోకి విడుదల చేయడంతో అమ్మకాలు తగ్గిపోయాయి. అదే సమయంలో మారుతి 800 వంటి వేరియంట్లు దేశ మార్కెట్లోకి వచ్చేశాయి. ధర తక్కువ కావడం, మైలేజ్, ట్రెండ్కు తగ్గట్లుగా మోడళ్లు మార్కెట్లోకి రావడంతో Ambassadorకు డిమాండ్ పూర్తిగా తగ్గింది. ఏటా 20,000కు పైగా వాహనాలు అమ్ముడయ్యే Ambassador 1980 దశకం మధ్యలోకి వచ్చేసరికి 2,000కు పరిమితమయ్యాయి. క్రమంగా అమ్మకాలు పడిపోవడంతో 2013-14లో పూర్తిగా ఉత్పత్తి నిలిపివేశారు. Ambassador car దాదాపు 57 సంవత్సరాలుగా మార్కెట్లో అమ్మకాలు కొనసాగించింది. న్యూస్ వినిపిస్తోంది. Ambassador త్వరలో తిరిగి అమ్మకానికి వస్తుందని ప్రస్తుత నివేదికలు పేర్కొంటున్నాయి. ప్రస్తుతం Ambassador brand పేరును వాడుకునే హక్కులన్నీ కూడా PSA group ఆధ్వర్యంలో ఉన్నాయి. ఫ్రెంచ్ కార్ల కంపెనీ అయిన దీని కింద చాలా కంపెనీలు ఉన్నాయి. సిట్రోయన్ వంటి కంపెనీలన్నీ కూడా PSA group కిందకు వస్తాయి. ఇటీవల Ambassadorను తిరిగి విక్రయానికి తీసుకురావాలని ఈ గ్రూప్ ఆలోచన చేస్తోంది. తాజా నివేదికల ప్రకారం కొత్త Ambassador కారును వచ్చే ఏడాది అంటే 2026 మార్చి నెలలో భారతీయ మార్కెట్లో తిరిగి అమ్మకానికి అందుబాటులో ఉంచే అవకాశం ఉంది. అలాగే సమాచారం ప్రకారం ఈ ప్రసిద్ధ కస్టమర్లు కొనగలిగే విధంగా 10 లక్షల ప్రారంభ ధరతో లభించవచ్చని తెలుస్తోంది. ఇదిలా ఉంటే దిగ్గజ American car brand Ford Motor Company భారతీయ ఆటోమోటివ్ పరిశ్రమలోకి తిరిగి ప్రవేశించాలని యోచిస్తోంది. కొత్త Endeavour, Mustang Mach E electric crossover and భారతదేశంలో కొత్త మిడ్ సైజ్ ఎస్యూవీతో సహా పలు ఉత్పత్తులపై కంపెనీ పేటెంట్ పొందింది. జాయింట్ వెంచర్ కోసం చర్చలు జరుపుతున్నట్లు కొత్త నివేదికలు సూచిస్తున్నాయి. ఈ జాయింట్ వెంచర్ ఫోర్డ్ భారత మార్కెట్లోకి తిరిగి ప్రవేశించడంలో సహాయపడుతుంది. టాటా మోటార్స్ భారత మార్కెట్లో కొత్త ప్రయాణాన్ని ప్రారంభించేందుకు ఫోర్డ్ మోటార్ కంపెనీకి సహాయం చేసే అవకాశం ఉంది. దేశీయ ఈవీ తయారీదారి టాటా ప్రస్తుతం 70% మార్కెట్ వాటాతో ఈవీ విక్రయాల్లో ఆధిపత్యాన్ని చెలాయిస్తోంది. అమెరికన్ వాహన తయారీ సంస్థ దేశంలో ఎలక్ట్రిక్ అండ్ హైబ్రిడ్ వాహనాలను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కంపెనీకి భారతదేశంలో 2 తయారీ కేంద్రాలు ఉన్నాయి. అవి అహ్మదాబాద్ అండ్ చెన్నైలో ఉన్నాయి. అహ్మదాబాద్ ప్లాంట్ను టాటా మోటార్స్ స్వాధీనం చేసుకోగా ఈ లావాదేవీ ఎలాంటి అవాంతరాలు లేకుండా సాగింది. ఫోర్డ్ చెన్నై ప్లాంట్ను విక్రయించడానికి JSW గ్రూప్తో చర్చలు జరుపుతుండగా చివరి దశలో కాంట్రాక్ట్ రద్దయింది. ఫోర్డ్ మోటార్ కంపెనీ భారతదేశం, ఇతర అంతర్జాతీయ మార్కెట్ల కోసం గ్లోబల్ ఎస్యూవీలతో పాటు ఈవీలు ఇంకా హైబ్రిడ్లను స్థానికంగా సమీకరించడానికి లేదా తయారు చేయడానికి చెన్నై ఆధారిత ప్లాంట్ను ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.